అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుకొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక అల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్ కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు కదా అని నాలుగోది అక్కడ కట్టాను అన్నీ వచ్చాడు పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి ఏంటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నాం అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడు గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి కానివండి కానివ్వండి మీరేండి మావయ్య ఇక్కడ పడుతున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే పడుకుంటామమ్మా నువ్వు మాతో పాటే పవన్ భర్తవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూసాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి అవన్నీ నాకు తెలియదు మావయ్య మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా మీరు బయటికి వెళ్తే మేము తలుపులేస్తాం వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపులేసుకోండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి అయ్యా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గదు ఉంది వేసుకోండి రా మీరు వేసుకోండి అలుపులేసుకోండి మీరు కూడా ఏంటండి అమ్మ చిన్న వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే జానకి ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగింది ఏదో జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగాను నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్ని ఇచ్చారు నాన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనమంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను అన్నయ్య అన్నయ్య ఏంట్రా కాళ్ళు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నారయ్యా చెప్పు చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయంట్రా ఏరా కాముడు అయ్యా బాధపడుతున్నావా పెళ్ళేమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకు ఇది ఉందిగా చాలు దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో వీడికన్నీ నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా మీ అక్కది చాలా గొప్ప మంచి మనసు అని విన్నా ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళు పెళ్లి చెయ్యి దాన్ని పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా మీరంతా కలకాలం ఉంటారంట్రా ఇపోతే నేను లేనా చూసుకోలేనా నువ్వు పెళ్లి చేయి పెళ్లి చేయరా ఏంట్రా మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్ని ఇచ్చారు ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా మీ నీడను మేము చల్లగా ఉంటాం రెట్టలకు పిట్టై దాచే అందం మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం పిట్టై గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం సిగలో చుండ్రల్లే లోతైనది బంధం దులిపే బలమున్నా అది రాలిపోని నేటి సంబంధం ఏంటి బుజ్జి ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భారీ పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు ఒకవేళ పొరపాటు నాకేమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటి దాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు తర్వాత రాయుడు కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీ మున్కెళ్లి ఏ ఊటికో కొడైకెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు దేవుడయ్యా ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు అయ్యా ఒక మీరు అయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు

ദുരുപേവനമുള്ള അതിനാണ് പോണിമേടി സംബന്ധം తెలుసా ఇదిగో ఈ గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఏమిటండి ఇది నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చిట్టుమొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నేకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి నువ్వు ఇలా వచ్చావు జరిగింది నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి ఇటు చూడండి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా బిట్టాపురంలో పత్న రామపురంలో లక్ష్మి కాకినాడలో సుజాత అయ్యో దేవుడా అయ్య అసలు ఇదంతా ఎలా జరిగింది పండు అయ్యా అయ్యా కామిడి వల్లే కాముడా కాముడి కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా చూసి చూసి మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం స్వచ్ఛమైన మన ప్రేమను ఈ చేసుకోదు మీ జీవితం బాగున్నా ఆనందపడేవాన్ని కడుొద్దు పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడు జీవితంలో వచ్చేద్దాం అయ్యా వెళ్లే ముందు వీడికి పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు అండ్ రాయుడు ఇది నా నీ కథ నా గతం నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా చూసేవారా దేవుడు లాంటి పెద్దయ్యని అనవసరంగా ఎంత పెద్ద తప్పు చేశావో అర్థమైందా ఒకడు నిమ్మకాయలు పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయించు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈరోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు రానా నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యం మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నాకొదలైనా నేను చూసుకుంటా నా బిడ్డల్లా జీవితం మీకే అంకితం మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తాయి

నిలబడండి కొట్టండి గట్టిగా కొట్టండి కసితీరా కొట్టండి ఈ చిత్రంలోని నటులను సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి కనిపించిన ప్రతి చోటా కొట్టండి చెప్పట్లతో విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది కొబ్బరి మట్ట కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం